రాసిరు, 67కి వచ్చింది అది లెక్క.
అయితే 67కి వచ్చింది. అయితే ఈ వెలుగులో వచ్చినటువంటి డాటా కంప్లీట్గా రాంగ్ డాటా.
17 అన్న 17 ఇచ్చారు వాళ్ళు. ఎస్,
ఇది రాంగ్ డాటా. మీకు ఒరిజినల్ డాటా ఏందో చెప్తా. పాపం వీళ్ళకు మరి ఎవడన్నా మిస్గైడ్ చేసినా ఏమో తెలియదు, కానీ ఇందులో మ్యాక్సిమం data ఫేక్ డాటా ఉంది.
సరే అంతో ఇంతలోనే రాసిరు. ఇప్పుడు డాటా తప్పు,
సో అది బహుశా వాళ్ళు కూడా ఒకసారి సరి చూసుకుంటే అర్థమవుతుంది.
సెట్ అయిపోతుంది.
పొద్దున 5:30కి నేను మా వాళ్ళతో జూమ్ మీటింగ్లో చెప్పిన, ఇది రాంగ్ డాటా ఉంది, దీన్ని ఫాలో కాకూడదు అని చెప్పి చెప్పిన. సరే, అది వెలుగు కథ. కానీ రైట్, ఇక నేను వాస్తవానికి ఎన్నికల ప్రచారం అటు ఇటు పడి కొంత లేట్ అవుతూ ఉంది. బిగ్ టీవీ పోతావు, బిగ్ టీవీ దానికి సంబంధించింది కొంచెం చూడాలి. మీకు ఒక అద్భుతమైన విషయం ఏంటంటే బిగ్ టీవీకి లైసెన్సే లేదు.
చూసుకో ఇక.
బిగ్ టీవీ అనేటువంటి ఇంకా దానికి ఇగో ఇదేం పెట్టిండు బిగ్ టీవీలో, Big TV Telugu.
మేము తోపు తురుమంటున్నాం మళ్ళీ ఇక.
Big TV Telugu is a technology first 24x7 Telugu live Telugu satellite news channel. Okay, ఇది బిగ్ టీవీ వెబ్సైట్లో ఉంటుంది, చూసుకోవచ్చు. ఇప్పుడు మనం లైవ్లో కూడా చూద్దాం.
అంటే ఎంతవరకు నమ్మొచ్చు అనేది చూసుకోవడానికి ఇది నిదర్శనం అన్నట్టు. చూసుకుంటే తెలిసిపోతుంది ఇక, బయట పడుతుంది.
ఇక వాళ్ళ దుకాణం వట్టిగానే బయటపడుతుంది చూడండి. ఇగో Big TV Telugu is a technology first 24/7 live Telugu satellite news channel that provides the latest and most accurate news, latest and most accurate news from around the world, as well as exclusive news stories, breaking news, political news, exclusive interviews, entertainment updates, press meets, devotional updates, sports updates, live updates, debates and discussions. ఇది
వాళ్ళు పెట్టుకున్నది కథ.
బిగ్ టీవీ వెబ్సైట్లో ఉన్నటువంటిది. బిగ్ టీవీ ఓనర్ విజయ్ కుమార్ రెడ్డి, అరే నీకు దమ్ముంటే బిగ్ టీవీకి లైసెన్స్ ఉందేమో చూపి, నీ బిగ్ టీవీకి లైసెన్స్ ఉందేమో చూపి, ఇక నువ్వు గంతే.
ఓకే, ఎస్,
శాటిలైట్ లైసెన్స్ నీకు ఉందేమో చూపి,
చెప్తున్నావు కదా నువ్వు.
లేదని నేను నిరూపిస్తా. నువ్వు పెద్ద పొంకనాలు కొట్టినావు కదా, బిగ్ టీవీ ఇది అది ఏం దాచిపెట్టది వీసిపెట్టదని. మీ కథ ఏడికి మొన్న వర్జీనియాల మొన్న వాడు అరెస్ట్ అయ్యిండు కదా మీ వాడే పుల్లూరు, అక్కడ కానించి ఉంది డాటా. ఇంకా నువ్వేం ఏ కేసులో అరెస్ట్ అయ్యిండో కూడా నీకు తెలిసి ఉండాలి. మైనర్ బాలికను అబ్యూజ్ చేసినటువంటి సెక్సువల్ అబ్యూజ్ చేసిన కేసులో వర్జీనియా పోలీసులు అరెస్ట్ చేసారు. సరే, అది అటు పెట్టు, అది అనవసరం. కానీ ఇక్కడ ఏం పెట్టి లింక్డ్ఇన్లో బిగ్ టీవీ ఏం పెట్టింది? Big TV Telugu broadcast media production and distribution అని పెట్టింది. ఇగో ఇక్కడ Big TV Telugu news channel is redefining the landscape of Telugu journalism which is vision 2 అని చెప్పి పెట్టింది బిగ్ టీవీకి సంబంధించి లింక్డ్ఇన్లో ఉన్నటువంటిది. ఇగో ఫేస్బుక్లో Telugu satellite channel Big TV అని పెట్టింది, రైట్. ఇక ఇక్కడ ఏమని పెట్టిరు దీనికి? Pravasa media. Pravasa media brings the best of infrastructure and professional technology etcetera to bring comprehensive news coverage across OTT platform, mobile news apps. ఇది ఒకటి పెట్టిరు ప్రవాస మీడియా. ఇక తర్వాత ఈ బిగ్ టీవీలో ఈ అజయ్ రెడ్డి కొండ ఈయన సీఈఓ కదా, దేనికి సీఈఓ? బిగ్ టీవీకి సీఈఓ అని పెట్టిండు. ఓకే, విషయం ఏంటంటే ఇగో బిగ్ టీవీ ఉందా, ఇక్కడనేమో దేని వీళ్ళు పైసలు వసూలు చేసే దేని మీద యాడ్ రేట్లు ఇవన్నీ మళ్ళీ చూపిస్తా. ఇక్కడ హార్న్బిల్ ఎంటర్టైన్మెంట్ ప్రైవేట్ లిమిటెడ్ ఉందా, ఇది big TV channel name big TV. ఎక్కడిది ఛానల్ అంటే నాగాలాండ్లో ఉంది ఛానల్.
చూసుకో ఇక.
నాగాలాండ్లో ఉన్నటువంటి ఛానల్, అక్కడ రిజిస్టర్ అయినటువంటి ఛానల్ని తీసుకొచ్చి బిగ్ టీవీగా అసలు మార్చడానికి వీలే లేదు. నువ్వు ఏమన్నా వాళ్ళ ఖచ్చితంగా మెన్షన్ చేయాలి, అది చేయడానికి వీల్లేదు. అది చేయకుండా ఇది క్లోజ్ చేయి. ఈయన వసూలు లేడా, వసూలు దేని మీద చేస్తా ఉన్నాడు? ఓ ఇంకో ఫైల్ ఉండాలి. అసలు ఓనర్లు ఎవరు? ఇగో అసలు డైరెక్టర్లు ఎవరు ఈ దానికి బిగ్ టీవీకి? ఇగో హార్నబుల్ ఎంటర్టైన్మెంట్ ప్రైవేట్ లిమిటెడ్, ఇది షిల్లాంగ్లో ఆర్ఓస్ నేమ్, దిమాపూర్ నాగాలాండ్లో రిజిస్టర్ అయినటువంటి కంపెనీ ఇది. దీని డైరెక్టర్లు వచ్చేసి వీళ్ళు కిలోటో జిమోమి, ఇమ్లీలేమ్లా జిమోమి, వీళ్ళిద్దరు డైరెక్టర్లు దీనికి, ఈ బిగ్ టీవీకి.
జిమోమి.
ఏది ఇక దీన్ని ఏం చేసిండు, మోసం చేసి ఈ విజయ్ కుమార్ రెడ్డి అనేటోడు మోసం చేసి ఏం చేసిండు, మీరు చూసిర్రు కదా ఇక్కడ ఏది బిగ్ టీవీ ఎవరి పేరు మీద రిజిస్టర్ అయిందో కంపెనీలో, ఎవరి పేరు మీద అయింది? హార్న్బుల్ ఎంటర్టైన్మెంట్ ప్రైవేట్ లిమిటెడ్ కదా.
ఎస్, అవును.
అంటే ఎవరిది బిగ్ టీవీ?
ఓకే, నాగాలాండ్ వాళ్ళది.
నాగాలాండ్ అది. అయితే ఇది ఈ విజయ్ కుమార్ రెడ్డి అనేట్టు ఉంది. ఈయన కంపెనీలు, ఈయన చిట్టా, ఈయన కథ కార్ఖానా. ఇక్కడ
ఏమైంది?
ఇక్కడ ఇక్కడ చూడు ఎక్కడుంది, ఏనన్నా ఆ కంపెనీకి సంబంధించి ఏమన్నా డైరెక్టర్ ఉందా ఇలా?
మేనేజింగ్ డైరెక్టర్, మేనేజింగ్ డైరెక్టర్ అన్నీ ఖాళీ పెట్టారు అంతే.
కాదు. ఇప్పుడు ఆ హార్న్బుల్ కంపెనీలో ఈయన డైరెక్టర్గా ఉన్నాడా?
లేదు లేదు.
లేడుగా.
ప్రవాస మీడియాలో ఉన్నాడు.
ఓకే, పార్ట్నర్ ప్రవాస మీడియా.
ఓకే, ప్రవాస మీడియాలో ఉన్నాడు. అంటే లైసెన్స్ ఏమో హార్న్బుల్ ఎంటర్టైన్మెంట్ ప్రైవేట్ లిమిటెడ్ ఉంది. ఆంది తీసుకొచ్చి ప్రభుత్వాన్ని మోసం చేస్తూ అప్లింక్ డౌన్ లింక్ తీసుకొని మినిస్ట్రీ ఆఫ్ బ్రాడ్కాస్టింగ్ని చీట్ చేస్తూ బతుకుతున్నటువంటి ఛానల్ ఈ బిగ్ టీవీ. విజయ్ కుమార్ రెడ్డికి అరే నీకు దమ్ముంటే నువ్వు మొనగానివి అయితే నువ్వు పెట్టుకున్నావు కదా మాతో, సరే ఓకే, నీ ఛానల్ లైసెన్స్ చూపి నువ్వు ఫస్ట్. నీవు నీ ఛానల్ పేరు మీద యాడ్స్ వసూలు చేస్తావు. నువ్వు ఒకవేళ చేయాల్సి వస్తే దేని పేరు మీద చేయాలి నువ్వు ads? Hornbill entertainment private limited మీద చేయాలా.
అవును.
కానీ ఇగో మీరు ఎవరెవరు లింకు ఎక్కడెక్కడ మీకు సోపతి ఇవన్నీ మీ సోపతులు మీ కథ మీ కార్ఖాన్ అంతా ఉందిలే, కానీ మీరు ఎక్కడెక్కడ స్వచ్ఛ బయో సంగతి ఏంది ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది బిగ్ టీవీ అనేటోడు చీట్ చేస్తూ ఉండు ప్రజల్ని ప్రభుత్వాన్ని. అతనికి లైసెన్స్ లేదు బిగ్ టీవీకి. చూసుకోరు ఏమన్నా ఉందేమో, ఇక ఏమన్నా ఉందేమో క్లియర్గా చూసుకోరు. ఇగో ఇందులోకి పోతే మీకు మొత్తం అర్థమవుతుంది. వీడు చేసినటువంటి చీటింగ్ మీద, వీడు చేస్తున్నటువంటి దొంగ వ్యవహారాల మీద మినిస్ట్రీ ఆఫ్ బ్రాడ్కాస్టింగ్కి నేను ఫిర్యాదు చేయడం జరిగింది. ఏమేం చేస్తూ ఉండు, ఎట్లెట్లా చీట్ చేస్తూ ఉండు, అటు ప్రభుత్వాలను ఎట్లా చీట్ చేస్తూ ఉన్నాడు, ప్రజలను ఎట్లా చీట్ చేస్తూ ఉన్నాడు అనేటువంటి అంశాల మీద నేను చెప్పడం జరిగింది. ఇగో బిగ్ టీవీ అని కొట్టిన, బిగ్ టీవీ అని కొడితే ఏదొచ్చింది? హార్న్బిల్ ఎంటర్టైన్మెంట్ ప్రైవేట్ లిమిటెడ్ అని వచ్చింది. కానీ ఈయన ప్రవాస మీడియా అని పెట్టింది, ఇది ఎక్కడిది?
చూసుకో.
ప్రవాస మీడియా లైసెన్స్ లేదు ఉన్నది దీనికి. నువ్వు బిగ్ టీవీ ఏ దాని మీద బిల్స్ కలెక్ట్ చేయాలి? నువ్వు ఏ పేరు మీద కలెక్ట్ చేయాలి?
హార్న్బిల్.
హార్న్బుల్ ఎంటర్టైన్మెంట్ ప్రైవేట్ లిమిటెడ్ మీదనే కలెక్ట్ చేయడం క్లియర్గా అందులో మెన్షన్ చేసింది. కానీ నువ్వు ప్రవాస మీడియా మీద ఎల్ఎల్పి మీద వసూలు చేస్తా ఉన్నావు కదా, అంటే నువ్వు మోసం చేస్తున్నావు, నీ ఛానల్కు లైసెన్స్ లేదు. ఇది బిగ్ టీవీ దుకాణం. ఇంకా చాలా ఉంది ఇలా కథ. ఇదంతా ఇలా కథ మామూలుగా లేదు, తవ్వుతా ఉంటే మొత్తం వెళ్తా ఉంది. బిగ్ టీవీ భారతదేశాన్ని, భారతదేశ ప్రభుత్వాన్ని, భారతదేశ ప్రజలను, అడ్వర్టైజ్మెంట్ వాళ్ళను, వ్యూవర్స్ని అందరినీ చీట్ చేస్తూ ఉంది.
అందరి మోసమే.
నీ వెనక గింత పెంట పెట్టుకొని, నీ వెనక గింత లుచ్చా పని పెట్టుకొని నువ్వు బీసీ ఉద్యమం గురించి, బీసీ ఉద్యమాన్ని తక్కువ చేయడం గురించి ఏమనుకుంటావు?
నేను శుద్ధ పూసని.
శీర్షి ఇంత గడతాం ఏమనుకుంటావు తెలియదా? ఇంకా ఉన్నాయి నీ కుప్పలు తెప్పలు ఉండి పాడాయి నా దగ్గర ఇంకా నీ కథలు.
ఏం మనకెందుకు లేవుడో వాడేవాడు అనుకుంటే నువ్వు నకరాలు చేస్తావు కదా, నీ నకరాల సంగతి నేను చూస్తా.
అదే ఏమని బతుకు వాడు బతుకుతున్నాడు అనుకుంటే.
నీ ఛానల్ ఎట్లా నడుస్తుంది, నీ కథ ఎట్లా, నువ్వు ఎక్కడెక్కడ చీట్ చేసినావు, ఎక్కడెక్కడ నేను కూడా చూస్తా. ఎంత దూరం పోతారు తెలియదా? నీకే లైసెన్స్ గతి లేదు, నీకే లైసెన్స్ గతి లేదు, నువ్వే దొంగతనంగా నడుపుతావు. శాటిలైట్ లింక్స్ చూడరాదన్న, up linking and down linking. Big TV విషయం ఏంటంటే ఈ బిగ్ టీవీది లైసెన్స్ లేకుండా నువ్వు డౌన్ లింక్ అప్ లింక్ చేయడానికి వీల్లేదు.
Yes. ఓకే
నువ్వు ఎవరు చేయాలి, వీళ్ళు చేయాలి, వీళ్ళు చేయాలి.
ఓకే.
కానీ ప్రవాస భారతి, ప్రవాస మీడియా పేరుతో చేస్తూ ఉన్నారు వీళ్ళంతా చీటింగ్.
కాన్బిలింగ్ పేరుతోటి చేస్తుంది.
సో ఇట్లా అనేకమై ఇది దీనికి 1 కోటి రూపాయల జరిమానా లేదా ఛానల్ మూసివేత, ఈ రెండు ఉన్నాయి. ఈ రెండిట్లలో ఏదో ఒకటి జరుగుతుంది. Broadcasting, Ministry of Information and Broadcasting, Government of India, ఇందులో పోయి శాటిలైట్ ఛానళ్ళ పర్మిషన్ చూడరు ఏదనుకుందో. బిగ్ టీవీ నడుస్తుంది, ప్రవాస మీడియా పేరు మీద జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నదేమో అసలు కథ గిది. నిన్ను వదిలిపెట్టేదే లేదు ఇక. నువ్వు చూడు ఎట్లుంటుందో. కేసీఆర్ గోక్కొని కేసీఆర్ పోయిండు. నువ్వు ఈ టీం ఉందిగా, హర్ష పసునూరి, స్వచ్ఛాభయ, ఇగో వీళ్ళంతా ఇది అన్నట్టు ఈ టీం ఇదే, రేవంత్ రెడ్డి టీం ఇదంతా ఇగో వాళ్ళ బ్రదర్ రేవంత్ రెడ్డి బ్రదర్ ఈయన, ఇంగో ఇదే గ్యాంగ్ ఇదంతా. ఇదో పెద్ద ముఠా. ఈ ముఠా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ముఠాను ఖచ్చితంగా తెస్తా, మీరేం వరి కాకండి. మీకు సంబంధించినటువంటి చరిత్ర పుట్టు పూర్వోత్తరాలన్నీ మొత్తం జనం ముంగడ పోస్తా, జనం తేల్చుకుంటారు మీ సంగతి ఏందో.
ఉట్టినే అబద్ధాలు చెప్తాం, మోసం చేస్తాం.
వీనికే గతి లేదు, వీడే దొంగతనంగా ఛానల్ నడుపుతా ఉన్నాడు. ఉంటుందా ఆ ఛానల్ ఏమని? ఇంకా నీకు దమ్ముంటే నీది శాటిలైట్ ఛానల్ అయితే, నీది నిజంగా honourable entertainment private limited company మీదనే నడిస్తే నీ శాటిలైట్ ఛానల్, నీ ప్రవాస మీడియా సంగతి ఏందో తేల్చు నాయన, నువ్వు చూద్దాం, నువ్వు తెలుసు చూద్దాం. ఈ చీటింగ్ చేసి బతుకుడు ఆ బతుకులు కాదు విజయ్ కుమార్ రెడ్డి. బీసీ ఉద్యమం తెరువు వస్తే చీరి చింత గట్టకపోతే అడుగు, బరాబర్ చేస్తా, 100% చేస్తాం. నిన్ను వదిలిపెట్టే సమస్యే లేదు, నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నీతో ఎవడు చేయిస్తుండు, ఏం కథ, ఎవరి ప్రయోజనాల కోసం చేస్తున్నావు, పోటు వాళ్ళు ఇప్పటికే అర్థమై ఉంటుంది నీ కథ. చూస్తాం మేము కూడా. చలో ఇంకా రేపు వేరే ఎపిసోడ్ చూద్దాం. వాందే.